స్టార్ట్ అండి. ఈరోజు మనం ఒరిస్సా భోజనం చేయబడుతున్నాం, ఒడియా భోజనం. అసలు మన ఆంధ్ర వాళ్ళకి ఇది నాకు తెలియదు తెలియదు. ఇది ఏంటండి ఇది ఫస్ట్?
పప్పాయ.
పప్పాయతో ఏం చేశారండి ఇది?
బజ్జీ అంటే.
పప్పాయతో బజ్జీ, బొబ్బాస్కాయతో బజ్జీ. ఇదేంటండి ఇది?
ఇది ఒడియాలో బెసరు అంటారు.
బెసరు అంటారు. మనకి ఏంటంటే పప్పు లాగా?
కాదండి, ఆవపిండి వేసి కలగలుపు కూర.
కలగలుపు. ఇదేంటండి ఇది? పెరుగు.
ఇది పెరుగు వంకాయ.
పెరుగులో వంకాయ, సూపర్. పెరుగు వంకాయ ఏంటండి అది? మరి ఇదండి?
అదొక చిక్కుడుకాయ, ఒక రకం చిక్కుడుకాయ.
ఇది ఒక రకం చిక్కుడుకాయ అనమాట అండి ఇది. ఇది?
అది బంగాళదుంప.
ఓకే, బంగాళదుంప వాళ్ళ ఫేవరెట్ ఫుడ్. ఓకేనండి, బంగాళదుంప. ఇది?
గుమ్మడికాయ.
ఓకే.
బీరకాయ, వంకాయ.
గుమ్మడికాయ, బీరకాయ, వంకాయ మూడా ఇవి?
ఇది గుమ్మడికాయ, ఇది బీరకాయ, ఇది వంకాయ.
ఇది
గోంగూర రైస్.
ఓకే, ఇది గోంగూర రైస్ అనమాట. మనం ఏం చేస్తామంటే రైస్ ఒక దగ్గర, గోంగూర ఒక దగ్గర పెడతాం. ఆ రైస్ తిని గోంగూర పడేస్తారు. ఈ రెండు కలిపెట్టారు అనుకుంటే రెండు తింటారు. ఇది నా ఫేవరెట్ ఐటమ్, పాకం గారెలు. అంటే మన దగ్గర గారెలు మనం ఎలా తింటామంటే.